హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నాకు అంత బాధేసే నేను ఆ లాంగ్వేజ్తో మాట్లాడింది, లేకపోతే మాట్లాడేదాన్ని కాదు. దానికి ఫస్ట్ మా అత్తగారు వాళ్ళు క్లాస్ అయితే నాకు మామూలుగా బేకలేదు. తర్వాత వచ్చేసి నన్ను ఇష్టపడేవాళ్ళు, నన్ను ప్రేమించేవాళ్ళు, నన్ను ఫస్ట్ కాడ నుంచి చూస్తున్న వాళ్ళు, నా ఫ్రెండ్స్ కానీ లేదా నేను జాబ్ చేసే దగ్గర కానీ ఎవరైనా సరే అందరూ ఎంత బాధపడ్డారంటే ఫ్రెండ్స్, నిజంగా అంత బాధపడ్డారు. ఎందుకంటే నిన్ను మేము ఒకలాగా చూసాము, నిన్న వీడియోలో ఒకలాగా చూసాము, అసలు ఆ లాంగ్వేజే వద్దక్క నీకు అని చెప్పేసి అని మా మేడం వాళ్ళు కూడా అసలు ఆ లాంగ్వేజ్ నువ్వు వాడొద్దు, వద్దమ్మా, నువ్వు ఫస్ట్ కాడి నుంచి ఎలాగైతే ఉండవో అలాగనే ఉండు, నువ్వు ఎక్కువ పూజలు చేసుకుంటావు కాబట్టి దేవుళ్ళకి అప్పచెప్పుకో, వాళ్ళే చూసుకుంటారు ఏదైనా కానీ, నీ నోటి నుంచి మేము ఆ మాటలు రావాలని ఎప్పుడు అనుకోలేదు అని చెప్పేసి అని. నిజంగా ఫ్రెండ్స్, అసలుకి ఎంతమంది నిన్న ఫోన్ చేసి, ఎంతమంది వాయిస్ మెసేజ్ పెట్టి నాకు వాట్సాప్లో, ఎంతమంది యూట్యూబ్లో కూడా నన్ను ఇష్టపడేవాళ్ళు, అక్క వద్దు, ఎవరి పాపం వాళ్ళదేనాక, నువ్వు ఫస్ట్ కాడి నుంచి ఎలా వీడియోలు తీస్తున్నావు అలాగనే తీగాని ఈ లాంగ్వేజ్ అయితే వద్దు, అలా చేస్తే వాళ్ళకి నీకు తేడా ఏంటి అక్క అని చెప్పేసి అని చాలామంది అయితే బాధపడతానే చెప్పారు నాకు. వాళ్ళందరికీ ముందు సారీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నన్ను ఇంతగా ఇష్టపడేవాళ్ళు, నన్ను కోరుకునేవాళ్ళు, ఆ లాంగ్వేజ్ అంటేనే నచ్చని వాళ్ళు, వాళ్ళు చాలామంది నాకు ఫోన్లు చేసి చాలా ఇదవుతున్నారు. లాస్ట్కి మా హస్బెండ్ కూడా నాకు ప్రతి దాంట్లో మా హస్బెండ్ కూడా సపోర్ట్గా ఉంటారు ఫ్రెండ్స్. నేను తిట్టిన దానికి మా హస్బెండ్ కోప్పడలేదు. మా హస్బెండ్ ఏమన్నాడంటే ఒకటే అన్నాడు, వండుకున్న కుండకూడు ఎవరు తింటారు, ఎవరు వండుకుంటే వాళ్ళే తింటారు కదా, ఇక దాని గురించి అసలు నువ్వు తప్పుగా బాధపడాల్సింది, తప్పుగా మాట్లాడాల్సింది ఏం లేదమ్మాయి, ప్రతిదీ నువ్వు పైన దేవుడే ఉండాడు, ఆయనే చూసుకుంటాడని మాకే చెప్తావు, మేము ఏదైనా చెప్పినా, అలాంటిది నువ్వెందుకు నిన్న తొందరపడి ఆ వీడియో పెట్టావు, వద్దు అలా పెట్టమాక, ఆ లాంగ్వేజ్ తోటి అసలు చూడలేమని. ఎందుకంటే ఫ్రెండ్స్, నాకు ఒక కొడుకున్నాడు, చెప్పాను కదా, చిన్న జాబ్ చేస్తున్నాడని. వాడు చూసినా లేదా వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ చూసినా ఎవరు చూసినా కానీ ఎవరికైనా బాధే. కాకపోతే ఏంటంటే నా మనసు అనేది అసలు అంత కోపం నేను తట్టుకోలేకపోయాను అనమాట. నా గురించి బ్యాడ్గా ఇప్పుడు ఒకటి చెప్తున్నాను ఫ్రెండ్స్, మనం కరెక్ట్గా ఉండి మనం అవతల వాళ్ళనంటే అది అవును వాళ్ళు కరెక్ట్గా ఉండారు, మనల్ని అంటున్నారు, ఏంట మనం చేస్తున్నాం కాబట్టి అని బాధ ఉంది. నేను కరెక్ట్గా ఉండా, అవతల వాళ్ళు కరెక్ట్గా లేకుండా నన్ను అంటంటే తట్టుకోలేకపోయాను ఫ్రెండ్స్. చాలా బాధ వేసింది అనమాట. అందుకే వాళ్ళ విషయాల్లో జరిగాయని నిజాలని నేను నిన్న బయట పెట్టాను. ఇంకోటి కూడా ఏంటంటే అసలు వెళ్దాం అనుకున్నా, నాకు అంత కోపం వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఎవరెవరికి నా వీడియో పంపించింది, ఏం మాట్లాడింది మొత్తం నా దగ్గర ఉండి ఫ్రెండ్స్. అందుకే తట్టుకోలేకపోయాను అనమాట. అసలుకి వెళ్దాం అనుకున్నా, వాళ్ళ ఊరికి వెళ్ళి చెప్పు తీసుకొని కొడదామని అంత కోపం వచ్చింది నాకు. సరే చూద్దాం అసలు ఆ వీడియో పెట్టిన తర్వాత ఒకసారి, ఇంతకు ముందు కూడా ఫ్రెండ్స్ నేను మీతో చెప్పాను, నేను డ్యూటీకి వెళ్ళొస్తుంటే నా మీద ఎట్ట కామిస్తున్నారు అని చెప్పేసి అని. హాస్పిటల్లో అంటే నేను చేసే వరకు ఇప్పుడు నాకు ఒకటి ఫ్రెండ్స్, నేను మెడిసిన్స్దే నేను చెప్తున్నాను, కానీ డాక్టర్ తోటి నాకు పని, నర్సులతోటి కానీ లేదా అక్కడ స్లిప్పర్లు కానీ లేదంటే ఆయమ్మలతోటి కానీ నాకు పని లేదు. నాకు ఒక్క డాక్టర్ తోటే పని. నేను పోయి ఆయనతో, లేడీస్ అయితే లేడీస్, జెంట్స్ అయితే జెంట్స్, నేను వాళ్ళతోటే మాట్లాడి నేను చేసే జాబ్ ఏంటో నేను అది చెప్పుకొని వాళ్ళకి ఏం కావాలో అవి అందించే బాధ్యత నాది. కానీ వాళ్ళు ఏంది హాస్పిటల్, నేను చెప్పాను కదా పోయిన వీడియోలో, హాస్పిటల్లో ఆ హాస్పిటల్లో ఒక అమ్మాయి చేస్తుంది, చేస్తుంటే ఆ అమ్మాయిని అడిగి ఈ అమ్మాయి మీ హాస్పిటల్లో చేస్తుందా, ఇవన్నీ ఎంక్వైరీలు అవసరం లేదు కదా, వాళ్ళకి తెలియదు కదా. ఇంకోటి ఏంటంటే నా గురించి బ్యాడ్గా మాట్లాడటం ఇవన్నీ చేస్తున్న వాళ్ళకి బాధేసింది నాకు. తట్టుకోలేక ఆవేశం కట్టలు తెంచుకొని నేనైతే మాట్లాడాను. ఎందుకంటే నా మనసులో ఇదే ఉంది ఫ్రెండ్స్, నన్ను ఎందుకు అనాలి, నా గురించి ఆరాలు తీయాల్సినంత అవసరం ఏంటి వాళ్ళకి, వాళ్ళు ఏమైనా నాకు పెడుతున్నారా, నాకేమైనా పోషిస్తున్నారా, వాళ్ళు ఏమి లేదు కదా, వాళ్ళది ఏం లేదు అసలు. అలాంటప్పుడు నన్ను అనాల్సినంత అవసరం ఏంటి అని నాకు బాధ వచ్చేసి నిన్నైతే అంత ఆవేశంతో ఆ వీడియో పెట్టాను. కానీ పెట్టిన తర్వాత చాలామంది అయితే మాత్రం చాలా బాధపడ్డారు ఫ్రెండ్స్. అందుకనే నేను వాళ్ళందరికీ సారీ చెప్పింది. నాకు అప్పుడు అర్థమైంది, 10 మంది నన్ను మంచిది అని అనుకుంటున్నారు, ఒక్క చెడిపోయిన ముండా ఇది మంచిది కాదు అన్నంత మాత్రాన నేను మంచిదాన్ని కాకుండా బాను అని చెప్పేసని అందుకని అనిపించింది అనమాట. నాకు కూడా అది తొందరపడి అంటే వాళ్ళని తిట్టడం తప్పని నేనైతే అనుకోను ఫ్రెండ్స్, ఎప్పటికీ అనుకోను. నేను వాళ్ళని తిట్టడం తప్పని మాత్రం అనుకోను. ఆ నడ్డి ముండ నేను తిట్టడం కరెక్టే, కాకపోతే ఏంటంటే ఆ లాంగ్వేజ్ మీకు నచ్చలేదు అంతే. నేను చెప్పినవన్నీ నిజాలే, అబద్ధాలు కాదు, పక్కా నిజాలయ్యి. కాకపోతే ఏంటంటే నా లాంగ్వేజ్ మీకు నచ్చలేదు, ఆ బూతులు మాట్లాడటం అవి మీకు నచ్చలేదన్నమాట. నచ్చక మీరేంటంటే వద్దక్క వద్దక్క అంటున్నారు ఫ్రెండ్స్. వద్దు అన్న తర్వాత నేను ఆ పని చేయను ఏదైనా సరే. ఎందుకంటే ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, దగ్గర దగ్గర చాలామంది నాకు ఇప్పుడు యూట్యూబ్లోనే ఎంతమంది సబ్స్క్రైబ్ అయ్యారు, 542 మంది అయ్యారు.
వాళ్ళలో ఒక ఐదారుగురు ఏదన్నా బ్యాడ్గా పెట్టినా, కొంతమంది 530 మంది, 35 మంది నా మంచి కోరుకునే వాళ్ళే. వాళ్ళలో చాలామంది నువ్వు అట్ట మాట్లాడమాకక్క, అసలు ఆ లాంగ్వేజే వద్దు నీకు, నువ్వు డ్యూటీకి వెళ్ళే ఏం మాకు పెట్టు, మేము చూస్తుంటాము, బాగానే ఉండే వీడియోలు, నువ్వు ఇంట్లో ఉదయాన్నే లేచి పని చేసుకునే పెట్టు, హ్యాపీగా చూస్తాం అక్క, ఈ పెట్టు కానీ ఈ తిట్లు వీడియోలు ఇవన్నీ వద్దక్క, అసలు నీకు పనికిరావు. నువ్వు అలా తిడితే వాళ్ళు అన్నారక్క, ఓకే వాళ్ళు తిడితే వాళ్ళు నీ గురించి బ్యాడ్గా చెప్పారు, నువ్వు వాళ్ళని తిట్టావు, వాళ్ళకి నీకు తేడా ఏంటి అక్క అని అడుగుతున్నారు. నాకు ఈ యూట్యూబ్లో కామెంట్ చాలా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఎవరైనా చూస్తారు కదా, వాళ్ళ జోలికి నేను వెళ్ళినప్పుడే నాకు బ్యాడ్గా 2-3 నేను చెప్పాను కదా ఫ్రెండ్స్ పెళ్లి రోజు అని చెప్పి, దాని కింద ఎవరో తెలియదు నాకు, నన్ను అత్త అని పిలిచేవాళ్ళు ఎవరు లేరు నాకు తెలిసినంత వరకు. ఎవరు మరి కామిచ్చుకొని అంటున్నారో లేకపోతే ఇంకా ఏం చెప్పాలి, వరుస వాయిలు లేకుండా ఊరేగుతుంటారు కదా, వాళ్ళు బ్యాడ్గా నాకు 2 కామెంట్ పెట్టారు. అది మీరు అందరు చూడండి. ఇంకా వాళ్ళు డిలీట్ చేస్తే తప్పనిచ్చి ఫ్రెండ్స్ అట్ట పెట్టారనమాట. ఇంకా అలాంటప్పుడు ఏంటంటే యువతల కోపం రాకుండా ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ కామెంట్ చూసిన తర్వాత నాకు ఇంకా కోపం వచ్చింది. మళ్ళీ నా గురించి ఎట్లా చెప్తున్నారు అని విన్న తర్వాత అవన్నీ నా ఫోన్కి వచ్చిన తర్వాతనే నాకు కోపం కట్టలు దించుకుందనమాట. అందుకే నేను అటు పెట్టాను. అంతేగాని మీ మనసులు బాధ పెట్టాలని కాదు, లేదంటే అదేమన్నా పెద్ద గొప్ప పని అని కాదు. నా మనసు బాధపడింది, చాలా బాధపడింది. అందుకే ఆ లాంగ్వేజ్ తోటి అలా వీడియో పెట్టాను. అట్టన్నా వాళ్ళు చేసే పనులు నేను ఏలెత్తన్నా చూపిస్తే మానుకుంటారేమో, వాళ్ళ పని ఏందో వాళ్ళు చేసుకుంటారేమోనని పెట్టాను. కానీ ఏంటంటే ఏమంటారంటే పులి నడుచుకుంటా పోతుంటే కుక్కలు దూరంగా ఉండి అరుస్తూ ఉంటాయి, సేమ్ అనమాట. ఇది నాకు ఒక అమ్మాయి చెప్పింది, ఒక అమ్మాయి కామెంట్ చేసింది, అక్క పులి నడుచుకుంటా పోతుంటే కుక్కలని గౌగౌని అరుస్తూనే ఉంటాయి, అంత మాత్రాన పులి పిల్లి కాదు కదా అని చెప్పేసానంది. నిజంగా సిస్టర్ చాలా thanks అర్థం చేసుకున్నది పెట్టినందుకు. చాలామంది ఇదే చెప్తున్నారు, నీకు ఆ లాంగ్వేజ్ వద్దక్క వద్దక్క అని. నాకు నిన్న ఫోన్లు చాలా వచ్చినాయి, నాకు యూట్యూబ్లో కామెంట్ చాలా వచ్చినాయి, ఇన్స్టాగ్రామ్లో కూడా వచ్చి చేస్తున్నారు, అసలు నువ్వు అలా తిట్టమాక, నీ నోటి నుంచి మేము ఆ మాటలు వినలేము అని చెప్పేసి అని. నేను కూడా అర్థం చేసుకున్నా. నేను ఈరోజు ఈ లాంగ్వేజ్ తోటి మాట్లాడాను, నేను రేపు జాబ్కి వెళ్ళి మా సారోళ్ళ మొహం చూడాలన్నా, మా మేడం మొహం చూడాలన్నా నాకు చిన్నతనంగా ఉంది. నేను ఫ్రెండ్స్ కనీసం ఒక 20 సార్లు అన్నా ఆ వీడియో ఎన్నుంటాను. నేను అనుకున్నా, అరే కుక్కలు కదా ఎందుకు నేను తొందరపడి పెట్టాలి అని. కానీ నా మనసు బాగా హర్ట్ అయ్యేలకి తట్టుకోలేకపోయాను ఫ్రెండ్స్. తట్టుకోలేకనే నేను ఆ వీడియో పెట్టింది. దానికి మా వాళ్ళ తరపు నుంచి, మా ఆయన తరపు నుంచి మాకు నా ఫ్రెండ్ సర్కిల్ నుంచి కానీ, లేదంటే నన్ను ఇష్టపడే వాళ్ళ సర్కిల్ నుంచి, మా నాన్న తరపోళ్ళు అందరు ఫోన్లు చేసి ఏమైంది నీకు, ఎందుకు ఆ వీడియో పెట్టావు, అసలు పెట్టమాకమ్మట, వదిలేసేయి వదిలేసేయి, కుక్కల గురించి నువ్వు వదిలేసేయి, నిన్ను చాలా మంచిది అని చాలామంది అనుకుంటున్నారు. మన మంచి మన ఎదురుగా చెప్పరు, మన చెడి మన ఎదురుగా చెప్పరు ఫ్రెండ్స్. అది పక్కన వాళ్ళకే ఎక్కువ తెలిసిద్ది అనమాట, మనం మంచోళ్ళమా చెడ్డోళ్ళమా అనేది. కానీ మనకేదన్నా ఆపద వచ్చినప్పుడు అప్పుడు తెలిసిద్ది మనల్ని ఎంతమంది ఇష్టపడుతున్నారా అని. అలాగనే నేను నిన్న వీడియో పెట్టిన తర్వాతనే నాకు అర్థమైంది నేను ఎంతమంది మనసులో ఉన్నానా, ఎంతమంది నన్ను అభిమానిస్తున్నారా అని చెప్పేసి అని. అందుకని ఒక రకంగా ఆ వీడియో పెట్టడం కూడా నేను మంచిదని అనుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరి అభిమానం నాకు తెలిసింది కాబట్టి, ఆహా వీళ్ళ మనసులో నేను ఇంత ఒక స్థాయిలో ఉండాను అని చెప్పేసి అని. అందుకనే ఫ్రెండ్స్ మీకు మాట అయితే ఇస్తున్నాను, మళ్ళీ ఆ లాంగ్వేజ్ తోటి అయితే మీ ముందుకైతే రాను ఫ్రెండ్స్. అందుకని ఇప్పుడు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఫ్రెండ్స్, మళ్ళీ అంటారు కదా భయపడేసి మానుకుందని, అందుకని నేను వాళ్ళకి ఒక్క క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను, అందుకని ఇస్తున్నా. వస్తే నడ్డి మొహం దానే, నీకు భయపడైతే అస్సలు కాదు, నన్ను ఇష్టపడే వాళ్ళకి ఆ లాంగ్వేజ్ తోటి నేను మాట్లాడటం ఇష్టం లేదు కాబట్టి మానుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే కోపంలో అనేసాను నేను, అన్నా నువ్వు చేసేయే నేను అన్నాను, మీ భార్యాభర్తలు ఇద్దరు చేసేయే నేను అన్నాను, నేను మిమ్మల్ని తిట్టానని ఏ క్వశ్చన్ నాలో ఇంత కూడా చేమంత కూడా బాధ లేదు. కాకపోతే ఏంటంటే నన్ను అభిమానించేవాళ్ళు, నన్ను ఇష్టపడేవాళ్ళు, నన్ను ప్రేమించేవాళ్ళు బాధపడుతున్నారని చెప్పేసి అని వాళ్ళ కోసమనే నేను ఇంకా ఆ లాంగ్వేజ్ తోటి అలా బూతులు మాట్లాడనని చెప్పేసి అని వాళ్ళకి చెప్తున్నాను. ఇది మాట్లాడినంటుందిలే అని చెప్పేసి అని వద్దాం అనుకుంటే నేనైతే అసలు కూరుకునేదాన్ని కాదు. నేను ఎలాగ మీకు బుద్ధి చెప్పాలో వీడియోలో అయితే చెప్పలేకపోవచ్చు, కానీ విడిగా ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్తాను. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్, ఏదైనా కానీ నేనే చెప్తాను అందరికీ ఏంటంటే, ఏదైనా ఎవరైనా మన జోలికి వస్తుంటే భగవంతుడు చెప్పుకుంటే ఆయనే దూరం చేస్తాడని, ఇది పక్కా. నేనైతే ఖచ్చితంగా నా తల్లి అమ్మవారికి, నా తల్లి అంటే మళ్ళీ కన్న తల్లి అనుకో, మాకు నా అంత అదృష్టం మాకు లేదనమాట. నా అమ్మవారు నేను పూజించే అంకమ్మ తల్లి, నేనే నా బాధలన్నీ చెప్పుకుంటాను. చిట్టి కేసు మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, నన్ను ఎవరైతే నాశనం చేయాలనుకుంటున్నారో, నన్ను ఎవరైతే బ్యాడ్ చేయాలనుకుంటున్నారో, కొంతమంది అట్ట అనుకున్న వాళ్ళ బతుకులు అమ్మవారు కన్ను మూసి కన్ను తెరిచేలకి బయటకు లాగింది. చాలా గొడవలు కూడా అయినాయి, మూడు పిల్లలు కూడా ఇడిపోయేంత దూరం కూడా వచ్చిందనమాట. అంటే నా గురించి బ్యాడ్గా చెప్పుకునే వాళ్ళకి వాళ్ళకు కూడా అదే గతి పట్టిద్దని ఖచ్చితంగా నేను చెప్తున్నాను. నేను మనస్ఫూర్తిగా కానీ నేను మాట్లాడటం తప్పే కాదని నేను అంటలేదు, కానీ నేను మాత్రం అలా మాట్లాడితే అమ్మవారికి నా బాధ నేను చెప్పుకొని వాళ్ళ గురించి ఇదైతే ఆ తల్లి అంకమ్మ తల్లి ఖచ్చితంగా వాళ్ళకైతే బుద్ధి చెప్పిద్ది. ఆ నమ్మకం నాకుంది. నేను ఇంక అదే పని చేస్తా. నోటితోటి నేను ఏది చెప్పను ఫ్రెండ్స్. నా దైవాన్ని నేను కొలుచుకుంటాను. ఆమె ఏదో దారి చేసిద్ది, నాకు చేయకుండా ఏముండదు. కాబట్టి నేను ఇంకైతే ఆ లాంగ్వేజ్ తోటి ఎప్పుడు మాట్లాడను. మీకైతే మాట ఇస్తున్నాను ఫ్రెండ్స్, సరేనా? మళ్ళీ నేను డ్యూటీకి వెళ్ళిన కాడి నుంచి వీడియోలు అయితే కంటిన్యూగా పెడుతుంటాను ఫ్రెండ్స్, సరేనా? Okay, bye.